Hi friends, welcome to the Voice of Padmaja Vlogs. ఈరోజు నా వీడియోలో మీరు చూస్తారు సింపుల్గా టేస్టీగా రొయ్యల బిర్యానీ ఎలా చేయాలనేది. Let's go to the video. ముందుగా 3 గ్లాసుల బియ్యం అనేది నానబెట్టుకుని పెట్టుకోవాలండి వాటర్లో. తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అనేది స్టవ్ మీద పెట్టుకోవాలి. 3 స్పూన్లు నెయ్యి అనేది వేసుకోవాలి. అలాగే 3 స్పూన్లు ఆయిల్ అనేది వేరు కూడా వేసుకోవాలి. దీన్ని బాగా హీట్ ఎక్కాలండి, ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాలి. అలాగే మనం ముందుగా సరుకులు అనేవి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. బిర్యానీకి సామాన్లు అనేవి జీడిపప్పు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, రెడ్ ఫ్లవర్ అనేది దానికి బిర్యానీకి సంబంధించిన ఆకులను పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కింది కదండి. తర్వాత ఇందాక రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ సరుకులు అనేవి దాంట్లో వేసుకోవాలి. దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి మనం. ఫ్లేవర్ అనేది రావాలండి. అలాగే ఒక పక్క వాటర్ అనేవి హీట్ చేసి పెట్టుకోవాలి. బియ్యానికి సరిపడా వాటరు. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 5 మినిట్స్ పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి బాగా. మనం ముందుగానే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అనేది ఫ్రై చేసి పెట్టుకున్నామండి. అవి ఫ్రై చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి దాంట్లో వేసుకోవాలి. అవి కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది, ఆల్రెడీ ఫ్రై అయినాయి కాబట్టి. అలాగే ధనియాల పొడి, గరం మసాలా, మనం ఇక్కడ ఎంటీఆర్ బిర్యానీ మసాలా అయితే వాడుతున్నామండి, అది కూడా కొంచెం వేసుకుంటున్నాం. అలాగే దాంతోపాటు ప్రాన్స్ కూడా వేసేసుకుంటున్నాం అండి. వేసుకుని బాగా కలుపుకోవాలి మొత్తం కలిసే వరకు. తర్వాత కొంచెం కరివేపాకు అండ్ పుదీనా వేసుకుని మొత్తం ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. దాన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి ఒకసారి. తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని కుక్కర్లో యాడ్ చేసుకోవాలండి బియ్యాన్ని. తర్వాత 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి వాటర్ వేయకుండా.
ఇలా ఫ్రై అయిన తర్వాత వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలండి. 6.5 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నామండి. మా ఈ పాత బియ్యం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి. వేసుకొని ఒకసారి అలా తిప్పుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా తిప్పుకోవాలి. హాస్టలర్స్ అండ్ బ్యాచిలర్స్ ఉంటారు కదా, ఈ బిర్యానీని ఈజీగా చేసుకోవచ్చండి వాళ్ళు. అలాంటి కర్రీ కూడా అవసరం ఉండదు వాళ్ళకి, ఉత్తిదైనా తినేయచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని ఇంకొకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. మనకి 2 విజిల్స్ వస్తే సరిపోతాయండి. మనకి 3 అయితే ఎక్కువ బాగా ఉడికిపోతుంది. కుక్కర్ అడుగున అడుగు అంటుతుందండి కొంచెం. 2 విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇప్పుడు కుక్కర్ మూత అయితే ఓపెన్ చేద్దామండి. ఇప్పుడు చూసారు కదా, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe Voice of Padmaja Vlogs.